సిబిఐ ఎంక్వైరీ చేయాలి.
Be open. దీని మీద సిబిఐ ఎంక్వైరీ కంటిన్యూ చేయాలి. వీళ్ళ ఫోన్లు వచ్చినాయని చెప్తున్నారు, మాకు ఫోన్ రాలేదు, అసలు అజయ్ కల్లమే రాలేదు మా ఇంటికి, అసలు అజయ్ కల్లం ఎవడో నాకు తెలీదు అని చెప్పండి. ఏం చేయరు? నీ వచ్చినట్టు ఏ అమ్మాయి అయితే పోస్ట్ మార్టం చేయమని చెప్పిందో, ఏ అమ్మాయి అయితే సిబిఐ ఎంక్వైరీ అడిగిందో, వీళ్ళు ఎంక్వైరీ ఆపేస్తానంటే వాళ్ళ మీద ఇప్పుడు నిందారోపణలు చేస్తారా?
కేసులు కూడా పెట్టారు సార్. మొన్న ఆమె ప్రెస్ మీట్లో చెప్పారు,
లేపి తన్నించుకుంటామంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది ఏదో వేసేలేవయ్యా వదిలేద్దాంలే అని అనుకుంటే ఊరుకోవట్లేదుగా మీరు. లేపి లేపి తన్నించుకుంటున్నారు. ఎందుకు? హత్య జరిగిన మరుసటి రోజు అవినాష్ రెడ్డి మీడియాతో ఏం మాట్లాడారు అది ఉంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఇంటర్వ్యూ నేను మీకు ఒక మూడు నాలుగు నిమిషాలు చూపిస్తా. చూపిస్తే మీకు స్పష్టంగా ఎవడు లేపాడు అన్నది మీకు వాళ్ళ మాటల్లోనే, నేను ఇప్పుడు పేపర్లో రాసింది చెప్పా, వాళ్ళ మాటల్లో ఆ కాంట్రవర్సీ చూడండి. ఎవరు కట్లేశారో అవినాష్ రెడ్డి గారికి తెలియదట, పోలీసులు వేశారేమో, నేను చూసా వచ్చా. ఇందులోనేమో అసలు అది జరిగినప్పుడు అవినాష్ రెడ్డి గారు అసలు లేరు, అసలు స్పాట్లోనే లేరు అని చెప్పి చెప్పాడు ఇతను. గుండెపోటుని ఎవరు ప్రచారం చేశారో అవినాష్ రెడ్డి అయితే చెప్పలేదన్నాడు. మరి చూసింది అవినాష్ రెడ్డి అయితే అసలు గుండెపోటుని ఎవరు అనుకున్నాడు?
స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన కూడా. గుడ్డం పుట్టిన ఫస్ట్ అవినాష్ రెడ్డి గారు కూడా చెప్పారు.
ఇచ్చాడు, మళ్ళీ నేను చెప్పలేదు అంటున్నారు. ఇప్పుడు ఈ video five point five minutes దగ్గర ఒకసారి పెట్టాము. ఏదో మరి పోలీసులే కట్టుంటారా కట్టలు అంటున్నాడు. అసలు పోలీసులు స్పాట్లో కట్టకరా ముట్టుకోకరా బాబు అని శంకరరాయ అంటే, ఏ మీరా శంకరయ్య అని చెప్పని వీళ్ళు సౌండ్ ప్లీజ్,
కారణం ఏంటంటే సెన్సిటివ్ వర్డ్, హత్య చేయబడ్డారనే వర్డ్ ఏమైనా వాడితే ఏమైంది?
సౌండ్ ఫుల్లా.
ఒక్కరు కొన్ని విజ్ఞతతో రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళు విజ్ఞతతో ఆలోచించాలి. నేను మధ్యాహ్నం కూడా ఇదంతా అయిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత స్పష్టంగా సునీతమ్మ గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ డైరెక్ట్గా ఎస్పీ గారి చేతికే ఇచ్చారు పులివెందుల పోలీస్ స్టేషన్ లో. దాని మీద విచారణ చేయాలా, ఖచ్చితంగా ఎవరైతే ఈ హత్య చేశారో, ఎవరైతే వెనకుండి ఈ హత్య చేయించారో అందరూ కూడా చట్టం ముందుకు రావాల్సిందే, దోషులుగా నిలబడాల్సిందే. కాబట్టి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం, నిష్పాక్షికంగా చేయండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి.
chandrababu naidu గారు టీడీపీకి సంబంధించిన నాయకులు చాలా విషయాలు పొద్దు నుంచే మాట్లాడబడ్డారు. ఇంకా ఆయన హాస్పిటల్కు తీసుకోవడం నుంచే మాట్లాడబడ్డారు. అంటే ఈ స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించిన ఏ వ్యవస్థ కూడా ఉన్నది లేని డైరెక్ట్ గా వాళ్ళు వాళ్ళు నోటీస్ తీసుకొని పోతారు. అంటే reporting to the C M or concern ministers. దానివల్ల ఎలా న్యాయం జరుగుతుంది? కాబట్టి ఇండిపెండెంట్ బాడీ, ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి లేకుంటే సిబిఐ ద్వారా విచారణ చేయించమని అడుగుతా ఉన్నాను, గట్టిగా అడుగుతా ఉన్నాను.
సార్, అనుమానాస్పద మృతి అనే మాట కంటే కూడా ముందు గుండెపోటుతో మరణించారంటే ఒక స్పష్టంగా బయట వార్త సార్. ఇది ఇది ఎలా జరిగింది సార్?
గుండెపోటుతో మరణించారనే వార్త మీడియా సర్క్యులేట్ చేసింది, మీడియా సర్క్యులేట్ చేసింది. అక్కడికి వందల సంఖ్యలో వచ్చినారు పోలీసులు రాకముందే, పోలీసులు బహుశా రాకముందు వందల సంఖ్యలో వచ్చినారు.
సాక్షి మీడియా
మరి మీడియా సర్క్యులేట్ చేసిందే తప్ప ఇక్కడ గుండెపోటుతో మరణించారని ఎవరైనా అథెంటిక్ ఎవరైనా చెప్పినట్లు మీ దగ్గర ఉన్న ఆధారం ఉంటే చెప్పండి, నో ప్రాబ్లం. ఇది మీడియా సర్క్యులేట్ చేసింది స్పష్టంగా. అథెంటిక్ గా ఎవరైనా ప్రెస్ మీట్లు వచ్చి గుండెపోటు చంపారని ఎవరైనా చెప్పారా? నాకైతే తెలియదు. నేను చెప్పాను, ఎవరైనా చెప్పారా ప్రెస్లో?
అంటే సార్, మీరు ఫస్ట్ అక్కడికి వెళ్ళినప్పటికీ సీన్ అలాగే ఉందా, ఏమన్నా అక్కడ కదలికలు ఉన్నాయంటారు?
నేను నేను వెళ్ళే కొద్ది పది పది మంది ఉన్నారు బాత్రూమ్ లో వివేకానంద రెడ్డి గారు పడున్నారు. నేను బాడీని చూసా, బయటకు వచ్చా. బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేసా. పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత నేను బయట ఉండి బంధువులందరికీ కూడా అప్పటికే నేను చెప్పినట్టు క్షణ క్షణానికి మనుషులు ఇంట్లో పెరుగుతా ఉంది, మొత్తం ఇల్లంతా మనుషులు వినయంగా I kept on calling relatives. Relatives phone చేసి అందరికి విషయం తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ లో అందరికీ చెప్పాను, తిరుమల అందరికీ చెప్పాను, ప్రతి విషయం తెలియజేసి మీడియాలో అందరికీ, సురేష్ అన్న వాళ్ళకి అందరికీ తెలియజేసాను, అందరికీ తెలియజేస్తా వచ్చినాను.
సార్, ఇప్పుడు ప్రధానమైన అలిగేషన్ ఏంటంటే పోలీసులు ఎంటర్ అవ్వకముందే డ్రెస్సింగ్ చేసి బాత్రూమ్ లో ఉన్న బాడీని బెడ్రూమ్ లో తెచ్చారని
పక్కన కొనుక్కుంటున్నాడు ఆవిడ.
దానికి నేను చెప్తున్నా కదా, ఏ ఆరు నలభై మూడు పోలీసులకు ఫోన్ చేశాను. నేను ఆ టైంలో బయటకు వచ్చాను. ఆ టైం నుంచి పోలీసులు బాడీ చూసాను, బయటకు వచ్చాను, ఫోన్ చేశాను. దాదాపు వాళ్ళకి they took nearly thirty to thirty five minutes. Call data ఉంటుంది కదా, మా పిఏ ఫోన్ నుంచి local C I phone phone call data ఉంటుంది కదా, that is clear and evident everyone. ఆ టైం నుంచి ఏడు పదమూడుకి వాళ్ళు వచ్చే వరకు మేము బయట ఉన్నాం. పోలీసులు వచ్చినాక they hand over the body and they took to government hospital for post mortem. ఏడు పదమూడుకి వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పోస్ట్ మార్టం తీసుకెళ్లారు.
బ్యాండేజ్ అంతా కూడా హాస్పిటల్ వేశారు సార్.
పోలీసు వాళ్ళు వేసి తీసుకెళ్లారు, అది తీసుకువేశారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను ఏడు పదమూడు కల్లా. వాళ్ళు ఏం చేశారు అనేది వాళ్ళని అడగాలి.
ఆపు చెప్తా. సో ఒకసారి ఆపు చెప్తా, తర్వాత ముందుకెళ్ళాలి స్టార్టింగ్. సో పోలీసు వాళ్ళు కట్లేసి తీసుకెళ్లారా, అలా తీసుకెళ్లి కట్లేసారా నాకు తెలియదని అవినాష్ రెడ్డి చెప్పాడండి. ఏమంటే ఆ రోజు అక్కడ విజువల్స్ చూసాం, తలతో సహా మొత్తం అంతా కట్టేసి ఫ్రేజర్ కూడా తీసుకొచ్చేసి దొంగన డాష్లు ఆ ఫ్రేజర్లో పెట్టిన విజువల్స్ మనం చూడలేదా? అంటే పోలీసు వాళ్ళు ఫ్రేజర్ తెప్పించి హత్యని తెలిసిన బాడీని పోలీసు వాడు ఎక్కడైనా కట్లేసి తలతో సహా బాడీతో సహా లోపల కుట్లేసి, పోస్ట్ మార్టం చూస్తే ముందు కుట్లు కూడా వేస్తారు, కుట్లేసి కట్లు కట్టి ఆ బాడీని అక్కడ పోలీసు వాళ్ళు పెడతారా? అంటే ఎంత బ్లేటెంట్ లై మాట్లాడుతున్నారు ఇప్పుడు. అది అప్పుడు మాట్లాడాడు ఏమని అంత దారుణంగా, ఎందుకంటే కేసులో టర్నింగ్ పాయింట్ ఈ కుట్లు కట్లు.
అంటే స్టేట్మెంట్లో కూడా
ఇప్పుడు ఈ కుట్లు కట్లు కట్టినప్పుడు వీళ్ళు హత్యానేరం ఆరోపిస్తున్న నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, సునీత హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి దారిలో ఉన్నారు. ఇక్కడ కట్లు కుట్లు వేయించింది ఎవరు? పోలీసోడైతే వేయడు. పోలీసోడు వేసుంటే ఆ పోలీసోడిని యావజ్జీవ కారాగార శిక్ష వేయాలి. ఆ శంకరయ్య గారు మొత్తుకున్నాడు, రే కడకండ్రా బాబు బ్లడ్, బాడీ నేను చేయకండ్రా నాయన అంటే ఆ శివశంకర్ రెడ్డి వచ్చి నోరు మీరా నా కొడకని చెప్పి అన్నాడని చెప్పి Shankaraiah one sixty four statement లో ఉంది, క్లియర్గా ఉంది.
statement
తర్వాత అతనికి ఆ ప్రమోషను లేకపోతే అడిగిన ట్రాన్స్ఫరు లేకపోతే క్యాష్ కొట్టారు, ఇంకేం కొట్టారు, నేను ఇంక నేను మాట్లాడవచ్చు అని చెప్పి తప్పుకున్నాడు శంకరయ్య. సో ఇక్కడ ఈ కేసులో మొత్తం టర్నింగ్ పాయింట్ కట్లు కుట్లే. ఈ కట్లు కుట్లు ఎవరేశారు? గంగిరెడ్డి హాస్పిటల్ నుంచి ఆ జయప్రకాష్ రెడ్డి అనే కాంపౌండర్ వచ్చి వేశాడు. జయప్రకాష్ రెడ్డి ఎవడు? ఇందులో లేపేసినాడు ఒకడు, ఇంకో రెడ్డి ఉన్నాడు, అడుబాబు. సో ఇదంతా ఒక ఇది కూప్. కరోనా వచ్చి తలలో రక్తం వచ్చి ఆయన చచ్చిపోయాడు గంగిరెడ్డి గారు. ఆయన్ని లేపేయడానికి కొంతమంది అంటున్నారు. ఇప్పుడు సాక్షి ఇల్లు లేపేశారు అన్నట్టు.
ఎలకగుట్టి కూడా ఎవరు చనిపోయారు కదా సార్? ఎలకగుట్టి ఎవరు చనిపోయారు కదా సార్?
ఆ గంగాధర్ రెడ్డికి ఎలక్కేసి చచ్చిపోయాడు ఆడు. సో అలాగా చాలా మంది చాలా ఆశ్చర్యకరమైన, అసలు రామ్ గోపాల్ వర్మ ఇలాంటి సినిమా తీసుంటే తెగడిది. ఏదో చెత్త క్యారెక్టర్ ఏదో పెట్టుకున్నాడు మదన్ మోహన్ రెడ్డి అట, పాపం ఆయనకి చెడ్డ పేరు, మంచి డైరెక్టర్ చెడ్డ పేరు పాపం అది. కాకపోతే Guinness book of world records లో అతి తక్కువ కలెక్షన్ చేసిన సినిమాగా మరి అది నిలిచిపోయింది. దాంతో అసలు శపథం రిలీజ్ చేయాలంటే వచ్చి పోసేస్తున్నారు, వ్యూహాలు లేవు, శపథాలు లేవు, ఇంకెందుకు చచ్చిన పోవాలి ఇంకెంత చంపుతామని చెప్పి నేను దాన్ని కూడా వదిలేశాను. సరే, ఇప్పుడు ఇక్కడికి వస్తే ఈ వాళ్ళే చంపుంటే వీళ్ళెందుకు కుట్లేశారు, వీళ్ళెందుకు కట్లు కట్టారు? భారతీరెడ్డి తండ్రి గారి హాస్పిటల్ స్టాఫ్ వచ్చి ఎందుకని అంత అత్యుత్సాహంతో చచ్చిపోయిన శవానికి పోస్ట్ మార్టం అయ్యేదాకా ముట్టుకోకూడదని చెప్పి ప్రతి ముష్టి నా కొడుక్కి తెలుసు కదా, ఈ హాస్పిటల్ వాళ్ళకి తెలీదా? అక్కడ వాళ్ళకి తెలీదా? అంటే గుండెపోటు డ్రామా ఆడేసి ఏదో రకంగా ఓం నమ శివాయ చేసాం, ముందు కప్పెట్టేస్తే గొడవ అయిపోద్దని చెప్పి మీరు అనుకుని అడ్డంగా బుక్ అయిపోయి ఆ అమ్మాయి గట్టిగా దెబ్బలాడబట్టి అడ్డంగా దొరికేసి అప్పుడేమన్నారు, స్టార్టింగ్లో పెట్టు, వెరీ బిగినింగ్, సిబిఐ ఎంక్వైరీ ఉండాలి, సిట్టి గిట్టి మేము ఒప్పుకోమా అని చెప్పి అన్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత సిబిఐ వద్దు, సిట్టే ముద్దు అని చెప్పి వీళ్ళు వేసుకుని ఆ సిట్టు వాళ్ళు కూడా ఎంత ఫ్రాడ్ భరించలేక రిపోర్ట్లు ఇస్తానంటే ఆ ఎస్పీని మార్చేసి అక్కడ భయపడిపోయి వెళ్ళిపోయాడు ఎస్పీ మహంతి. ఇటువంటివన్నీ చేసి సిబిఐ ఎంక్వైరీయే ఉండాలి, మామగాడు మోషాగాడు అనేదో సినిమాలో ఉన్నట్టు అన్నగాడు తేడా ఉన్నాడు అని చెప్పి సునీత పసిగట్టి సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళిన మూలన్న, లేకపోతే ఎవరినో బలి చేద్దామని చూస్తే సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళిన మూలన్న ఇవన్నీ వచ్చినాయి. సిబిఐ అడిగిందే ముందు మీరు కదా, మీరు అడగబట్టే సిబిఐని ఈవిడ అడిగింది. సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది క్లియర్గా, ఆ మొత్తం గూగుల్ టేక్అవుట్ తోటి సహా అంతా ఇచ్చేసి. అట్లా ఇంకోటి మెయిన్ పాయింట్, హత్య జరిగినప్పుడు ఈ లేపేసిన నా కొడుకులు అందరూ ఈ అయ్యా కొడుకులు ఇంట్లో ఉన్నారు. ఆర్ ఒక వంద యాభై మీటర్ల సమీపంలో ఉండి ఉండొచ్చు కదా, యాభై మీటర్ల తేడా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే ఎలా చెప్తున్నారని అడిగారు.
ఇంట్లో లేకపోయినా అదే ఆవరణలో ఉంటారు లోపల గార్డెన్ గీడెన్.
అదే ఆవరణలో ఉన్నట్టే కదా. పైగా అప్పుడు అయ్యా కొడుకులు ఫోన్లు ఎందుకు ఆన్ చేసుకుంటున్నారు అర్ధరాత్రి రెండింటికి మూడింటికి? ఇదే పని అంటారు మీకు. మీరు చెప్తే నమ్మేయాలి. ఈ మర్డర్ చేశారు, వీళ్ళే మర్డర్ చేశారని వీళ్ళు చెప్తున్నారు. ఈ మర్డర్ చేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డి సునీత చేస్తే మాట్లాడాల్సింది ఎవరితో? వాళ్ళతోటి వీళ్ళతోట? వాళ్ళతోనే మాట్లాడాలి కదా. వాళ్ళతోటి ఒక్క కాలు కూడా లేదే, వీళ్ళతోటే కాల్స్ ఎందుకున్నాయి? వీళ్ళు మళ్ళీ సీఎం ఇంటికి కాల్స్ ఎందుకు చేశారు, ఎవరికి ఎవరికి చేశారు, ఎందుకు చేశారు, అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి రాసేశారమ్మా అక్కడ. మీరు ఎంత ఎంత యాక్ట్ చేసినా కూడా లేపింది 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 మీరే మీరే మీరే, లేపించింది వారే వారే వారే, ఎటువంటి సందేహం లేదు అందులో. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు డిమాండ్ చేశారంటే ఓ రోజు అటు ఇటుగా దొంగలు దొరికేస్తారని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేశారు. సరే, ఎన్నికల్లో ఈ తలపాటంతా మనకెందుకని పాపం chandrababu naidu గారు ఏ కక్ష కార్పణ్యాలు తెలియని మనిషి కాబట్టి ఆయన ఎవడ కర్మకు ఆడైపోతాడని కర్మ సిద్ధాంతాన్ని కూడా అప్పుడప్పుడు నమ్మే వ్యక్తి కాబట్టి ఆయన పెద్దగా పట్టించుకోలే ఈ విషయాన్ని. అదే నేను నిన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పా ఏబిఎన్లో, నాలాంటి వాడు ఎవడన్నా అప్పుడు రాజకీయాల్లో ఉండి ఉంటే తోలు తీసి ఉండేవాడు. ఎక్కడ దాకా లోటస్ పాండ్ దాకా వెళ్ళేది. సరే, ఎన్నికల సమయం, పాపం ఆయన మంచి మనిషి, సో మంచి మనుషుల గురించి మనం ఇప్పుడు వీళ్ళు డిమాండ్ చేశారు సిబిఐ ఎంక్వైరీ అని ఇరవై నాలుగు గంటల్లో. ఆ మాట ఒకసారి మీరు వినండి.